టీడీపీ తొలి జాబితా ప్రకటనతో కొన్ని చోట్ల అసమ్మతి సెగలు రాజుకుంటున్నాయి. పలు చోట్ల టికెట్ దక్కని అభ్యర్థులు వారి అనుచరులు ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. Gajapati Nagaram TDP incharge K Naidu party పదవులకు రాజీనామా చేశారు. మరోవైపు పి గన్నవరం నియోజకవర్గం టికెట్ మహాసేన రాజేష్కు కేటాయించడంపై టీడీపీ నేతలు అభ్యంతరం తెలిపారు. కళ్యాణదుర్గం, పెనుకొండ టికెట్ సబితకు కేటాయించడంతో chandrababu నిర్ణయానికి వ్యతిరేకంగా మాజీ ఎమ్మెల్యే బీకే పార్థసారథి వర్గీయులు ధర్నా చేపట్టారు. బాబు ఫ్లెక్సీలు దగ్ధం చేశారు. ఇటు అనకాపల్లిలోనూ టీడీపీ శ్రేణులు రోడ్డెక్కారు. అనకాపల్లి ఎమ్మెల్యే సీటు జనసేనకు కేటాయించడంపై భగ్గుమంటున్నారు. జనసేన అభ్యర్థి మాజీ మంత్రి కొణతాల రామకృష్ణకు టికెట్ ఇవ్వడాన్ని తప్పుబట్టారు. పీలా గోవింద్ సత్యనారాయణకు టికెట్ ఇవ్వకపోతే రెబల్గా పోటీ చేయించి గెలిపించుకుంటామంటూ నినాదాలు చేశారు టీడీపీ కార్యకర్తలు. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ పిఎంఆర్ చంద్రశేఖర్ లైవ్లో అందుబాటులో ఉన్నారు. చంద్రశేఖర్, అసమ్మతి సెగలు కనిపిస్తున్నాయి టీడీపీ తొలి జాబితా ప్రకటనతో. అసమ్మతి సెగలు రాజుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి పిఎంఆర్?
రైట్, మీరు చెప్పినట్లుగానే రఫీ, మొత్తం జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థుల ప్రకటన తర్వాత కొన్ని జిల్లాల్లోనూ అలాగే కొన్ని సెగ్మెంట్లలో టీడీపీ జనసేన పార్టీలకు సంబంధించిన కొన్ని నియోజకవర్గాలకు సంబంధించిన అసంతృప్తులైతే రోడ్డెక్కి ఆందోళన చేసిన పరిస్థితి కనిపిస్తోంది. కొంతమంది అయితే రాజీనామాల బాట పట్టిన పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. సో ఈ నేపథ్యంలో మొత్తం 99 నియోజకవర్గాలకు అటు టీడీపీ 94 సెగ్మెంట్లకు సంబంధించిన అభ్యర్థుల పేర్లను ప్రకటించింది. మరొక వైపు జనసేన 5 నియోజకవర్గాలకు సంబంధించిన అభ్యర్థుల పేర్లను ఖరారు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం 99 నియోజకవర్గాల్లో ఈ అభ్యర్థుల ప్రకటన అనేది చేస్తే మనకు అందుతున్న సమాచారం మేరకు 9 నియోజకవర్గాల్లో అటు తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, ఆ పార్టీలకు సంబంధించిన శ్రేణులు 9 నియోజకవర్గాల్లో రోడ్డెక్కిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ క్రమంలో 8 సెగ్మెంట్లలో టీడీపీకి సంబంధించిన కార్యకర్తలు ఆందోళన బాట పడితే ఒక సెగ్మెంట్లో జనసేన పార్టీకి సంబంధించిన జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించిన ఇన్ఛార్జి అక్కడ కీలకంగా ఉన్న ఆ టికెట్ ఆశిస్తున్న నేత ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఈ 9 నియోజకవర్గాల్లో రోడ్ల మీద ఎక్కి ఆందోళన చేసిన పరిస్థితులు కనిపిస్తే ఇంకొన్ని నియోజకవర్గాల్లో గుమ్మనంగానే పరిస్థితులు ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ప్రధానంగా చూసుకుంటా ఉంటే గజపతి నగరం, కళ్యాణదుర్గం, పెనుకొండ, అనకాపల్లి, పి గన్నవరం, రాయచోటి, తెనాలి సెగ్మెంట్లో టీడీపీ నేతలు ఆందోళన బాట పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా రాయచోటి, తెనాలి, అలాగే అనకాపల్లి ఈ సెగ్మెంట్లకు సంబంధించి కీలకమైన నేతలు ఎవరైతే ఉన్నారో, అక్కడ టికెట్ నాశించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అసమ్మతి అసంతృప్తితో పాటుగా ఉండడంతో పాటుగా కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని ఒక నిర్ణయాన్ని లేకపోతే ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేసే దిశగా కార్యాచరణ రంగం సిద్ధం చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. సో ఈ క్రమంలో అనకాపల్లిలో పీలా గోవింద్ కీలకమైన నేతగా ఉన్నారు. మరొకవైపు తెనాలిలో ఆలపాటి రాజా కూడా కీలకమైన వ్యక్తిగా ఉంటారు. గజపతి నగరంలో మాజీ ఎమ్మెల్యే కేఏ నాయుడు కూడా అసంతృప్తిగా ఉన్నారు. ఇక కళ్యాణదుర్గం విషయానికి వచ్చేసరికి అక్కడ ఉన్నం ఎవరైతే ఉన్నారో కళ్యాణదుర్గంలో ఫ్లెక్సీలు తగలబెట్టిన పరిస్థితి ఉన్న హనుమంతరాయ చౌదరి మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన ఈసారి టికెట్ ఆశించారు. కానీ టికెట్ ఆశిస్తున్న వారిలో హనుమంతరాయ చౌదరితో పాటుగా ఉమామహేశ్వర నాయుడు కూడా ఉన్నారు. వీళ్ళిద్దరికీ కాకుండా పారిశ్రామికవేత్త అయిన సురేంద్ర బాబుకు ఈ టికెట్ని, కళ్యాణదుర్గం టికెట్ని ఖరారు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మరొక వైపు పెనుగొండ నియోజకవర్గానికి సంబంధించి, అనంతపురం పెనుగొండ నియోజకవర్గానికి సంబంధించి బీకే పార్థసారథి తిరిగి మళ్ళీ అక్కడి నుంచి పోటీ చేయాలని భావించిన క్రమంలో అక్కడ ఆయనకు కాకుండా సవితమ్మకు టికెట్ కేటాయించిన పరిస్థితి ఉంది. అయితే ఈ వ్యవహారం మీద సవితమ్మకు టికెట్ కేటాయించడం మీద తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసిన పార్థసారథి వర్గీయులు కొంత ఆందోళన చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే మనకు అందుతున్న సమాచారం మేరకు పార్థసారథిని హిందూపురం లోక్సభ సెగ్మెంట్ నుంచి పోటీ చేయించేందుకు అధిష్టానం మొగ్గు చూపుతున్నట్టుగా తెలుస్తుంది. ఈ అంశం మీద పార్థసారథితో మరొకసారి చర్చలు జరిపే అవకాశాలు ఉన్నట్లుగా మనకు సమాచారం అందుతుంది. Rafi.
Right, thanks for updates PMR.